హాయ్ అండి, నమస్కారం.
హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నది నిమ్మకాయలు.
నేను మీ గోదావరి అబ్బాయి ఎంఆర్ రవితేజ. ఇప్పుడు మీరు చూస్తున్నది నిమ్మకాయల తోట అండి.
ఇదిగోండి నిమ్మకాయలు.
అది నిమ్మకాయలండి, చూడండి. అంటే ఏమీ లేదు, చల్లగా ఉంది క్లైమేట్ అంతా. అదే కాకుండా శనివారం ఈరోజు నిమ్మకాయల కోత ఉండదండి. సరైన పొలం వచ్చాం.
పారిపోతుంది.
ఆవుదూడ దగ్గరికి వెళ్ళి పిలుస్తుంటే అది పారిపోయింది. గేదె ఈని 9 రోజులు అవుతుంది. మా పొలం పక్క తాతయ్య గారిది, అంటే మేము కౌలు తీసుకున్న పొలం పక్కన తాతయ్య గారిది.
ఏం లేదు ఫ్రెండ్స్, శనివారం కదా, చల్లగా ఉంది వాతావరణం అంతా కూడా.
అలా చూపిస్తున్నాను అంటే చూడండి, బాగుంది కదా క్లైమేట్ అంతా కూడా.
అస్సలు తాటి చెట్టు,
అంటే ఆ బల్లగాడ అంట కాయలు తోసుకుంటూ వెళ్తాం అనమాట.
చిలకొక చిలకల వర్షాకాలం కదా.
సీతాకోక చిలకలు
మనం జూమ్ చేస్తా.
జూమ్ చేశాను, అది కూడా కొంచెం కొంచెం కనిపిస్తున్నాయి.